గోడలపై విద్యార్థులు వేసిన పెయింటింగ్స్ అందరినీ ఆకట్టుకున్నాయి. జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని పురస్కరించుకొని hanumakonda జిల్లా స్వీప్ కార్యక్రమంలో భాగంగా నగరంలోని విద్యార్థులకు wall painting పోటీలు నిర్వహించారు. పోటీల్లో వివిధ కళాశాలలకు చెందిన 300 మంది విద్యార్థులు పాల్గొన్నారు. ఓటు, ఓటు హక్కు ప్రాముఖ్యత, ఓటు వేసే విధానం, భారత ఎన్నికల విధానం తదితర వివరాలను తెలిపే విధంగా విద్యార్థులు గోడలపై అందమైన చిత్రాలను చిత్రీకరించారు. విద్యార్థులు వేసిన చిత్రాలు అందరినీ ఆకట్టుకునేలా ఉన్నాయి. విద్యార్థులు వేసిన చిత్రాలలో ఉత్తమమైన వాటిని ఎంపిక చేసి వారికి బహుమతులు అందజేయనున్నారు.
అండి, మేము social welfare residential junior college నుండి వచ్చాము. యాక్చువల్గా ఈ కాంపిటీషన్ గురించి మాకు ముందుగానే కలెక్టర్ మేడం గారు సర్క్యులర్ ఒకటి పంపించారు. అందులో వాల్ పెయింటింగ్స్ గురించి ఒక వేసి మేము హార్డ్ కాపీని సబ్మిట్ చేసాము నోడల్ ఆఫీసర్ గారికి. అందులో సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ని ఇక్కడ wall painting అని చెప్పేసి ఇక్కడికి మాకు ఈ వాల్ని అలాట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మా స్టూడెంట్స్ వచ్చి పార్టిసిపేట్ చేస్తున్నారు. చాలా హ్యాపీగా ఉంది. అంటే ఇన్నోవేటివ్గా స్టూడెంట్స్ వాళ్ళు యాక్టివిటీ చేసుకుంటూ ఇంపార్టెన్స్ ఆఫ్ ఓటింగ్ గురించి తెలుసుకుంటున్నారు. చాలా సంతోషంగా ఉంది. అండ్ దీంట్లో విన్నర్స్ కి కూడా క్యాష్ ప్రైజ్ అనౌన్స్ చేశారు. Prize 10,000, second prize 8,000, third prize 5,000.
Painting.
Good evening. నేను టీఎస్డబ్ల్యూఆర్ఎస్ రెసిడెన్షియల్ వరంగల్ వెస్ట్ నుంచి మాట్లాడుతున్నాను. Second year. నాకు we are here to paint for the voting, importance of voting. ఎందుకంటే ఈ ఓటింగ్ గురించి నాకు రీసెంట్గా తెలిసింది. ఎందుకంటే ఓటర్ ఐడి నాకు రీసెంట్గానే వచ్చింది కాబట్టి, అదే నాకు కూడా కాకుండా అందరికీ తెలియాలి కాబట్టి ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేసిర్రు. అందుకోసమనే ఇది అందరికీ తెలియాలని ఇట్లాంటి వాల్స్ పైన వేస్తే ప్రతి ఒక్కరు వెహికల్లో వెళ్ళే వాళ్ళైనా సరే, ఎవరైనా సరే వీటిని చూసి వాళ్ళు కొంచెమైనా ఇన్స్పైర్ అవుతారని వీటిని అరేంజ్ చేసిర్రు. అట్లనే వీటికి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ కూడా అనౌన్స్ చేసిర్రు. అలా అని కాదు, మేము దీని ద్వారా కొంచెమైనా సరే బయటి వాళ్ళకి తెలియాలని చెప్పేసి మా తరపు నుంచి మేము painting వేయడానికి ముందుకు వచ్చినాం. అలానే కాక ఓటింగ్ గురించి మాకే కాకుండా మా ఫ్యామిలీస్ అందరికీ మేము ఇంటిమేట్ చేస్తాము.
మేము జీపీడబ్ల్యూ వరంగల్ కాలేజ్ నుంచి వచ్చాం. నా పేరు అఖిల, తన పేరు పావని. ఇవాళ ఓటర్స్ అవేర్నెస్ గురించి మేము డ్రాయింగ్ వేసాం, painting వేసాం. కాకపోతే అందరూ వచ్చి అడుగుతున్నారు, ఎలా అందరూ వస్తున్నారు నార్మల్గా చెప్తున్నారు, అంటే painting బాగుంది, painting బాగుంది అని చెప్తున్నారు. కానీ వాళ్ళకి తెలియట్లే ఇంకా మేము ఎందుకోసం వేస్తున్నాం, అసలు ఎందుకోసం అని వాళ్ళు అర్థం చేసుకోవట్లే. వాళ్ళు చెప్పిన ప్రతిసారి మేము చెప్తున్నాం ఓట్ అవేర్నెస్ ఏంటంటే అసలు ఓటు ఎందుకు వేయాలి, ఓటు విలువ ఏంటి, ఓటు వేయడం వల్ల అసలు ఏం జరుగుతుంది, అసలు ఓటు అంటేనే మనకు ఒక ఫ్రీడమ్, మనం ఎలా ఉండాలి, ఏం చేయాలి అనేది మన రైట్. అది ఓటు వేయడం ఒక అందరు అనుకుంటున్నారు ఒక బాధ, అదేదో పని అనుకుంటున్నారు, కానీ అసలు ఓటు అనేది ఒక మన డ్యూటీ అని పక్క మనం వేయాలి. ఓటు వేయడం వల్ల మన ఫ్యూచర్ మనం లీడ్ చేసుకున్నట్టు ఉంటుంది, మన ఫ్యూచర్ మనకు నచ్చినట్టు ఉండొచ్చు. సో ఓటు అందరు వేయాలనే ఒక చిన్న దాని విషయంతోనే మేము ఇలా painting చేస్తున్నాం. అందరైతే చూస్తున్నారు, మాకు అందరు వచ్చి బాగుందని చెప్తున్నారు. వాళ్ళకు కూడా తెలుస్తుంది, ఓటు విలువ తెలుస్తుంది. ఓటు వేయడం వలన ఇలా ఉంటది, ఇలా చేయాలి, నిజంగా మేము కూడా ఓటు వేయాలనే ఫీలింగ్ వాళ్ళకు వస్తుంది. అలా వచ్చినందుకు మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.